హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే గగన్ అయితే ఫోన్ మాట్లాడుతూ ఉంటాడనమాట బెడ్రూమ్లోన. అలా మాట్లాడుతూ ఉంటే సడన్గా గోడపై ఉన్న ఫోటో పైన అయితే చూసేసాడనమాట. ఆ ఫోటో చూసేసి గగన్ చాలా అంటే చాలా కోప్పడుతూ ఏ భూమి భూమి అనేసి కాల్ కట్ చేసేసి భూమిని అయితే పిలుస్తాడనమాట. అలా పిలవగానే ఏంటి బావా ఏమి ఎందుకు పిలిచావు అనేసి భూమి వెటకారంగా మాట్లాడుతూ వస్తుందనమాట. అయితే ఆ మాటలకి ఈ ఫోటోలు ఫస్ట్ ఎవరు వేశారో చెప్పు అనేసి అంటూ ఉంటే నేనే బావా అని అని అంటుందన్నమాట. ఆ సమాధానానికి గగన్కి అయితే కోపం వచ్చేసి ఫస్ట్ ఈ ఫోటోలు అయితే తీసి బయటికి పడేసేయాలి, ఇప్పుడే నాకు పడేయాలి అని అంటే, బావా నీ పని నీకే, నా పని నాకే, నాకు నీకు ఏంటి బావా అనేసి అంటూ ఉంటుందన్నమాట. ఆ మాటలకైతే నాకు అదంతా తెలియదు, ఈ ఫోటోలు ఫస్ట్ తీసేసి బయటికి పడేస్తావా లేదా అనేసి గగన్ అయితే ర్యాష్గా అడుగుతూ ఉంటాడనమాట. అప్పుడే భూమి అయితే సరే బావా అయితే మనమిద్దరు ఒక పందెం కాద్దాం. ఏంటబ్బా అంటే నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, నేనేం చేస్తానో నీకు తెలియదు, కాబట్టి నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు, నాకు నా నేను ఇష్టం వచ్చినట్టు నేను చేస్తాను, అప్పుడే ఎవరు దీంట్లో విన్ అయితే అప్పుడు ఆ ఫోటోల్ని బయటపడేస్తాను బావా అనేసి భూమి అయితే ఒప్పందం చేసుకుంటుందన్నమాట. ఆ మాటలకైతే సరేలే అనేసి గగన్ అయితే ఒప్పేసుకుంటాడనమాట. అలా భూమి నిల్చొని ఉంటే భూమి చంపలపై రెండు చేతులు పెడతాడనమాట. పెట్టగానే భూమి స తెగ సంతోషపడిపోయి ముద్దు పెడతాడేమో అని అనుకుంటూ ఉంటుందన్నమాట. కానీ అలా చేతులు ఒక చే వెనక్కి తీసేసి చంపపైన ఒక దెబ్బ కొడతాడనమాట. అలా కొట్టగానే భూమికైతే కళ్ళు తిరిగినట్టు అవుతుందన్నమాట. అలా కళ్ళు తిరిగినట్టు అవ్వగానే అప్పుడు గగన్ అయితే సరే ఇప్పుడు నీ టర్న్, నువ్వేం చేస్తావో చూడు అనేసి గగన్ అయితే ఇస్ చెప్తాడనమాట. అలా ఆ మాటలకైతే భూమి చూస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు గగన్ అయితే ఏంటి నేను కొట్టానని నువ్వు కూడా నా పైన రివెంజ్ పైన నాకు కూడా కొడతావా ఏంటి అనేసి గగన్ అంటూ ఉంటే, లేదు బావా నేనెందుకు కొడతాను, ఇప్పుడు నేను నీ దగ్గర ప్రేమగా దగ్గరకు వచ్చేసి నిన్ను ముద్దు పెట్టుకుంటా అనేసి భూమి అంటుందన్నమాట. ఆ మాటలకైతే గగన్ ఏంటి ముద్దు పెట్టుకుంటావా, వద్దు వద్దు అనేసి గగన్ అయితే అంటూ ఉంటాడనమాట. మనకి పెళ్ళి కూడా కాలేదు, నేను నీ మెడలో తాళి కూడా కట్టలేదు, వద్దు భూమి వద్దు అనేసి గగన్ అంటూ ఉన్నా కూడా భూమి అయితే వదిలిపెట్టుకోకుండా అలానే రెండు చంపలపై చేయిలు పెట్టేసి అలా గగన్ని అలానే వెనకాల తీసుకెళ్ళి ముద్దు పెట్టడానికైతే చూస్తూ ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.